పగ తీర్చుకునే అవకాశం దేవుడు ఇచ్చాడు. కానీ ఆ యువకుడు మాత్రం పగ తీర్చుకోకుండా తన ప్రేమను పంచాడు. దేవుని యొక్క ప్రేమను, నిజమైన ప్రేమను పంచాడు, చూపించాడు ఆ యువకుడు. ప్రపంచం మొత్తం తీవ్రమైన కరువుతో అల్లాడిపోతుంటే ఐగుప్తు దేశంలో మాత్రం ధన సమృద్ధి ఉంది. భయంకరమైన కరువు ఉన్న ఆ కాలంలో ఐగుప్తు దేశానికి తన అన్నలు తన దగ్గరకు రాగా వారిని చేర్చుకున్నాడు, ఆహారం ఇచ్చి పంపించాడు. నిజానికి తన చిన్నప్పుడే ఐగుప్తు దేశంలో తన అన్నలు తనను అమ్మేసినప్పుడు ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బ్రతుకుతూ అనేక వేదన, హింస పొందినప్పుడు కూడా తను తన అన్నల పట్ల ప్రేమ చూపించాడు. కానీ తిరిగి వారిపై కీడు చేయలేదు, వారిపై పగ తీర్చుకోలేదు. ఈ విషయంలో తన అన్నతో ఏం చెప్పాడంటే, మీరు నన్ను ఐగుప్తు దేశానికి అమ్మారు, కానీ దేవుడే తన ప్రణాళిక ప్రకారం నన్ను ముందుగా ఇక్కడ పంపించాడని. దీన్ని బట్టి కష్టకాలంలో దేవుడు మనల్ని ముందుకు నడిపించినప్పుడు ఆ కష్టాల నుంచి దేవుడు ఆశీర్వదించి ఘనపరుస్తాడు.